నేల మీద ఔకా వారిని కలుసుకునే ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. ఔకాల నివాసాలకు వారు టెర్మినల్ సిటీ అని పేరు పెట్టారు. అక్కడికి చేరాలంటే ముందు విమానం దిగే ఒక చదును ప్రాంతం కావాలి. దాని కొరకు తీవ్రమైన అన్వేషణ ప్రారంభమైంది. సర్పం వల్లే మెలికలు తిరుగుతున్న నుషినో మరియు క్యూరారేల వెంబటి నెట్ తక్కువ ఎత్తులో పైపర్ని తీసుకువెళ్తుండగా జిమ్ మరియు ఎడ్లు నదీ తీరంను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. అక్కడక్కడ ఒడ్డు వెంబటి నేల చదునుగా కనబడుతుంది. ఆ ప్రదేశాలలో తమతో పాటు తీసుకువచ్చిన 3 రకాల రంగులు కలిపిన పిండి పొట్లంలను 7 సెకండ్ల వ్యవధిలో ఒకదాని వెనుక ఒకటి క్రిందికి జారవిడుస్తున్నారు. రంగు పొడి ఒక గీతలాగా చెదరడం వలన నదీ తీరము ఏ మేరకు పొడిగా ఉంది, నీటి జాడలు ఎంత లోతులో ఉన్నాయి అనే అంశాలను అంచనా వేయటానికి వీలవుతుంది. ఈ ప్రయోగమును ముందు షెల్మేరాలో విజయవంతంగా పరీక్షించి ఇప్పుడు తమ అన్వేషణకు ఉపయోగిస్తున్నారు. ఒకనాడు సంతృప్తికరంగా కనిపించిన ఒడ్డుకు దగ్గరగా వెళ్ళి పరిశీలించాలనుకుని నెట్ తన పైబర్ను చెట్లకు తగలకుండా చాలా జాగ్రత్తగా కిందకు దించి ఆ స్థలం యొక్క ఉపరితలాన్ని పరీక్షించే ఉద్దేశంతో కేవలం చక్రాలు మట్టుకు నేలకు తగిలేటట్లు ఆంచి వెంటనే విమానమును పైకి లేపాడు. ఒకవేళ క్రింద ఇసుక లేదా బురద ఉంటే ఇక విమానం సరిగా దిగదు, దిగితే లేవదు. పైపర్ చక్రాలు నేలకు ఆనిన వెంటనే గడ్డి శబ్దం వచ్చింది. నదీ తలము గట్టిగా ఉంది. మరో 2-3 రౌండ్లు గాలిలో తిరిగి పైపర్ను దాదాపు 200 గజాల పొడవున్న ఆ ఖాళీలో ల్యాండింగ్ చేయగా ఎట్టి ఇబ్బంది లేకుండా విమానం ఆగింది. ఆ స్థలమునకు వారు పామ్ బీచ్ అని పేరు పెట్టారు. ఔకాలను ఎలా సంధించాలి అని ఆలోచించారు. పామ్ బీచ్లో కొన్ని దినాలు ఉండి తమ రాకను వారికి తెలిపి వారు అచ్చటకు ఆసక్తి చూపకపోయినచో తాము వారి వద్దకు వెళ్ళాలి. ఔకాలు బహుమతిగా ఇచ్చిన ఈకల కుచ్చు టోపీని ధరించాలి. ఇక్కడ తయారు చేసిన చిన్న బొమ్మ విమానాలను తీసుకుని వెళ్ళాలి. వారి నిమిత్తం చుట్టబడిన ఇతర బహుమతులను తీసుకువెళ్ళాలి. మీరంటే నాకు ఇష్టం అని వారి భాషలో కేక వేయాలి, లేదా విమానం నుండి వారికి పరిచయమైన పదాలను వాడాలి అని రకరకాలుగా ఆలోచించారు. అన్నిటికీ మించి దేవుని సన్నిధి తమకు తోడుగా ఉందని వారికి తెలియను. మిషనరీలు విమానంలో తమ నివాసాల మీదుగా వచ్చి మరలా క్యూరారే వద్ద సంచరించడాన్ని ఔకాలు కూడా గమనించారు. డిసెంబర్ 10న నలుగురు మిత్రులు దేవుని సన్నిధిలో కనిపెట్టి నిర్ణయించిందేమనగా పామ్ బీచ్లో తమ